శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయము ఆరు. నరసావధానుల వృత్తాంతము. ఆ మరునాడు ఉదయమున జపధ్యానాదులు పూర్తి అయిన తదుపరి తిరుమలదాసు ఇలా చెప్పడం ప్రారంభించెను. అయ్యా, శ్రీపాద శ్రీవల్లభుల వారు ఈ చరాచర సృష్టికంతటికినూ మూలం. వారు వటవృక్షం వంటివారు. వారి అంశావతారములన్నీయు ఆ వృక్షము యొక్క ఊడల వంటివి. ఊడలు భూమిలోనికి దిగి స్వతంత్రమైన తత్వం కలవిగా కనిపించినను వాటికి ఆధారభూతమైనది మాత్రం ఆ వటవృక్షమే. దేవదానవులు లగాయతు సమస్త ప్రాణులకును వారే ఆధారము, ఆశ్రయము. వారి నుండే సమస్త శక్తులు సంప్రాప్తమగుచుండును. తిరిగి వారిలోనే అవి లీనమగుచుండును. పర్వత శిఖరమును చేరిన వ్యక్తికి అన్ని దారులు ఒకటిగానే ఉండును. అదేవిధంగా అన్ని రకముల సాంప్రదాయం వారును దత్తతత్వములో సమన్వయం పొందుదురు. సమస్త ప్రాణులకును కాంతి పరివేష్టమై ఉండును. నేను పీఠికాపురం నందున్న రోజులలో అచటికి ఒక యోగి వచ్చెను. అతడు ఫలానా విగ్రహం యొక్క కాంతి పరివేష్టము ఈ విధంగా ఉన్నది, ఈ మనుష్యుని యొక్క కాంతి విశేషం ఈ రంగులో ఇంత మేరకు వ్యాపించి ఉన్నది అని చెప్పుచుండెను. అతడు శ్రీ కుక్కుటేశ్వర ఆలయమునకు వచ్చి స్వయంభూదత్తుని సూక్ష్మకాంతి ఎంత మేరకు వ్యాపించింది, ఏ రంగులో ఉన్నది పరీక్ష చేయదలిచెను. వారికి స్వయంభూదత్తుని స్థానంలో శ్రీపాద శ్రీవల్లభుల వారు దర్శనమిచ్చారు. వారి శిరం చుట్టూ విద్యుల్లతను పోలిన ధవలకాంతి అమేయంగా వ్యాపించి ఉండెను. ఆ ధవలకాంతిని చుట్టి దిగంతములకు వ్యాపించుచు నీలపు రంగు కాంతి దర్శనమిచ్చెను. ఆ మూర్తి ఆ యోగిని చూసి, నాయన, ఇతరుల సూక్ష్మ శరీరములు ఎంత మేరకు వ్యాపించియున్నవో తెలుసుకోవాలనే పిచ్చి ప్రయత్నంలో విలువైన కాలంను వ్యర్థం చేయుచున్నావు. ముందు నీ గురించి ఆలోచించుకొనుము. కొద్ది దినములో నీకు మృత్యువు పొంచి ఉన్నది. కావున సద్గతిని పొందు యోచనలను చేయుము. సర్వసత్యములకును సర్వతత్వములకును మూలమైన దత్తుడను నేనే. మహాసిద్ధ పురుషులు, మహాయోగులు, మహాభక్తులు ప్రేమతో ఆహ్వానింపగా నేను ఈ కలియుగంలో పాదగయా క్షేత్రంలో అవతరించి తిని. స్వామివారి ఈ ఉపదేశములకు ఆ యోగిలోని పూర్వవాసనలన్నీయు నశించిపోయెను. సూక్ష్మ శరీర కాంతిని తెలుసుకొనగలుగు అతని శక్తి అంతయును శ్రీవల్లభుల వారిలో లీనమైపోయెను. తదుపరి అతడు శ్రీవల్లభుల వారిని వారి స్వగృహమున దర్శనం చేసుకుని ధన్యుడాయెను. శ్రీపాదుల వారి చుట్టూ వ్యాపించి ఉన్న ఆ స్వచ్ఛమైన ధవలకాంతి శ్రీవల్లభులు అత్యంత నిర్మలమైన వారనియు, సంపూర్ణ యోగ అవతారులనియు, నీలపు రంగు కాంతి వారు అనంత ప్రేమతోనూ కరుణతోనూ నిండి ఉన్నవారనియు ఈ వర్ణములు వివరించుచున్నవని ఆ యోగి చెప్పెను. ఆ యోగి నిష్క్రమించిన తదుపరి ఆసక్తికరమైన చర్చ సాగెను. చతుర్వర్ణ విభాగము సూక్ష్మ శరీరముల కాంతి భేదములను బట్టి నిర్ణయించవలెనా, లేక జన్మసిద్ధమైన కులగోత్రములను బట్టి నిర్ణయించవలెనా? ఏ వర్ణము వారికి వేదోక్త ఉపనయనం చేయవలెను, ఏ వర్ణం వారికి శాస్త్రోక్త ఉపనయనము అనగా పురాణోక్త ఉపనయనము చేయవలెను? ఉపనయనమనగా భ్రూమధ్యమునందున్న మూడవ కన్నునకు సంబంధించిందా లేక మరేదైనా విశేషమా? మేధాజనమనగానేమి? ఇటువంటి చర్చ చాలా వేడివేడిగా జరిగెను. పండితులు ఏకాభిప్రాయంనకు రారైరి.
సత్య ఋషీశ్వరులని పేరుగాంచిన మల్లాది బాపన్నావధానులు గారు పీఠికాపుర బ్రాహ్మణ పరిషత్తునకు అధ్యక్షులుగా ఉండిరి. వారిని బాపనార్యులని పిలుచుట కూడా కద్దు. వారు ముఖ్యంగా సూర్యుణ్ణి, అగ్నిని ఉపాసించువారు. పీఠికాపురం నందు జరిగిన ఒకానొక యజ్ఞంనకు ఆధ్వర్యం వహించుటకు వారు ఆహ్వానింపబడిరి. యజ్ఞాంతమున కుంభవృష్టిగా వర్షం కురిసింది. అందరూ సంతోషించారు. శ్రీ బాపన్నావధానులు గారిని తమ గ్రామంలో నివసించవలసిందని
క్షత్రియులైన శ్రీ వత్సవాయి నరసింహవర్మ వారు కోరారు. శ్రీ వర్మగారి ఆహ్వానంను వారు తిరస్కరించారు. యజ్ఞయాగములలో లభించు సంభావనలను మాత్రమే శ్రీ బాపనార్యులు తీసుకొనేడివారు. ఆ ద్రవ్యమునకు ద్రవ్యశుద్ధి లేనిచో వారు స్వీకరించేవారు కాదు. శ్రీ వర్మగారికి అత్యంత ప్రీతిపాత్రమైన కపిల గోవు ఒకటి ఉండేది. దాని పేరు గాయత్రి. ఆ ధేనువు సమృద్ధిగా పాలను ఇచ్చేది. మిక్కిలి సాధు స్వభావం కలిగినది. అదే సమయమున గాయత్రి కనిపించుటలేదని, ఎచటనో తప్పిపోయిందని శ్రీ వర్మగారికి వర్తమానం అందింది. శ్రీ బాపనార్యులు జ్యోతిష పండితులు కూడా అగుటచే వర్మగారు వారిని ఈ విషయమై ప్రశ్నించారు. ఆ గోవు శ్యామలాంబాపురమున ఖాన్ సాహెబ్ అను కసాయివాని వద్ద ఉన్నదనియు, వెంటనే వెళ్ళకపోయిన ఎడల గాయత్రి వధించబడుననియు బాపనార్యులు తెలిపారు. వర్మగారు శ్యామలాంబాపురంనకు మనిషిని పంపించు ప్రయత్నమున బాపనార్యులకు ఒక షరతు విధించారు. బాపనార్యుల వచనానుసారం గాయత్రి లభించిన ఎడల వర్మగారిచ్చు మూడు పుట్ల భూమిని, నివాసయోగ్యమైన ఇంటిని బాపనార్యులు పండిత బహుమానంగా స్వీకరించవలెను. బాపనార్యులు సంకట స్థితిలో పడిరి. తాను దానంను స్వీకరించని పక్షమున వర్మగారు గోవును హత్యకి గురి అవనిచ్చెదరు. అప్పుడు వారికి గోహత్యా పాతకము చుట్టుకొనును. గోహత్యా పాతకం కంటే పండిత బహుమానం స్వీకరించుట మంచిదని వారు తలపోసిరి. గాయత్రి రక్షింపబడెను. పీఠికాపుర వాసుల అదృష్టం పండెను. శ్రీ బాపన్నావధానులు గారు మూడు పుట్ల భూమికి యజమానులయ్యారు. వారికి నివసించుటకు గృహవసతి కలిగెను. శ్రీ బాపనార్యులకు వెంకావధానులు అను కుమారుడును, సుమతి అను బాలికను కలరు. సుమతి జాతకం నందు సర్వ విధములైన శుభలక్షణం ఉండుట చేత ఆమె నడుచునప్పుడు మహారాణిని తలపించు నడక వయ్యారములు ఉండుట చేత ఆమెకు సుమతి మహారాణి అను నామకరణం చేసెను. శ్రీ బాపనార్యుల కీర్తి ప్రతిష్టలు అనతి కాలంలోనే దశ దిశలా వ్యాపించెను.
గోదావరి మండలాంతర్గతమైన అయినవిల్లి అను గ్రామం నుండి గండికోట గృహనామంను కలిగిన అప్పల లక్ష్మీ నరసింహరాజశర్మ అను బ్రాహ్మణ బాలకుడు పీఠికాపురంనకు వచ్చెను. అతడు భారద్వాజ గోత్రికుడు, ఆపస్తంభ సూత్రుడు, వెలనాటి వైదిక శాఖకు చెందినవాడు. వాడి ఇంట కాలాగ్ని శమన దత్తుడను విగ్రహము కలదు. పూజా సమయమున ఆ విగ్రహమూర్తి రాజశర్మతో స్పష్టంగా మాట్లాడుటయు వానికి ఆదేశములిచ్చుటయు జరుగుచుండును. చిన్నతనముననే అప్పలరాజు శర్మ తల్లిదండ్రులను పోగొట్టుకొనెను. ఒకనాడు పూజా సమయమున కాలాగ్నిశమనుడు రాజశర్మను పీఠికాపురంనకు పోయి హరితస గోత్రీకుడును ఆపస్తంభ సూత్రుడును
వెలనాటి వైదిక శాఖకు చెందిన మల్లాది బాపన్నావధానుల గారి వద్ద విద్యను పూర్తి చేయమని ఆదేశించిన పిదప అతడు పీఠికాపురంనకు వచ్చెను. శ్రీ బాపనార్యులు దత్తుని ఆదేశానుసారం తన వద్దకు విద్యార్థిగా వచ్చిన రాజశర్మను యాయావారములు చేసుకోనీయక తన ఇంటి నందే భోజన సదుపాయంను ఏర్పాటు చేసెను. శ్రీ బాపనార్యులు శని ప్రదోష సమయమున శివారాధన చేసేవారు. ఇంట్లోని స్త్రీలు శని ప్రదోషమున శివునికి సంబంధించిన వ్రతాలు చేసేవారు. పూర్వకాలమున నందయశోదల శని ప్రదోష సమయమున శివారాధనము చేసినందువలన సాక్షాత్తు శ్రీకృష్ణుని పెంచుకొను అదృష్టమునకు నోచుకొని ఉన్నారు. శ్రీ బాపనార్యులతో విధిగా శ్రీ నరసింహవర్మయును, శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠియును మరికొందరు వైశ్య ప్రముఖులును శివారాధనలో పాల్గొనేవారు. శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి నుండి వెలువడిన వాణి సుమతి అప్పలరాజుల వివాహం. ఒక పర్యాయము శని ప్రదోష సమయమున శివారాధనం చేసిన తదుపరి శ్రీ కుక్కుటేశ్వర శివలింగం నుండి విద్యుత్ కాంతులు వెలువడసాగెను. ఒకానొక గంభీరమైన వాణి, నాయనా బాపనార్య, నిస్సందేహంగా నీ కుమార్తె అయిన సుమతి మహారాణిని అప్పలరాజు శర్మకిచ్చి వివాహం చేయుము, లోక కళ్యాణం సిద్ధించును. ఇది దత్త ప్రభువుల వారి నిర్ణయం. ఈ మహా నిర్ణయమును మీరుటకు ఈ చరాచర సృష్టి అందలి ఏ వ్యక్తికి అధికారం లేదు అని పలికెను. ఈ శ్రీవాణి వెంకటప్పయ్య శ్రేష్ఠికి, నరసింహవర్మకు, అక్కడున్న అందరికీ కూడా వినిపించెను. అందరూ ఆశ్చర్యపోయారు. అయినవిల్లి గ్రామం నందున్న రాజశర్మ యొక్క జ్ఞాతులకును బంధువులకును వర్తమానం పంపబడింది. రాజశర్మకు సుమతి మహారాణితో వివాహం నిర్ణయమయ్యెను. రాజశర్మకు కనీసం గృహమైనా లేకపోవుట విచారించదగిన విషయంగా ఉండెను. శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి తనకు చాలా గృహములు కలవని అందొక దానిని రాజశర్మకు ఇచ్చెదనను. రాజశర్మ దానం తీసుకొనుటకు అంగీకరింపడాయనే. శ్రేష్ఠి రాజశర్మ బంధువులతో మాట్లాడి రాజశర్మకు పిత్రార్జితంగా లభించు గృహభాగమును వెలకట్టించెను. అది ఒక వరహాగా నిర్ణయించబడెను. శ్రీ శ్రేష్ఠి యొక్క గృహమునకు వెల కనీసం పన్నెండు వరహాలని నిర్ణయించబడెను. తక్కువగా ఉన్న పదకొండు వరహాల సొమ్ము ఇచ్చుటకు తమ వద్ద పైకం లేదని రాజశర్మ చెప్పెను. అలా అయితే నేను నా గృహమును ఒక వరహాకు మాత్రమే అమ్ముతా అని శ్రేష్ఠి చెప్పెను. దానముగా తీసుకొనుట మీకు అభ్యంతరమైన ఎడల ఒక వరహాకు ఆ గృహమును కొనుము అని చెప్పెను. శ్రేష్ఠి చెప్పునది ధర్మసమ్మతమే అని అందరూ అంగీకరించిరి. శ్రీ సుమతి మహారాణికిను శ్రీ అప్పల లక్ష్మీ నరసింహరాజ శర్మకును మహాపండితుల సమక్షంలో మంగళ వాయిద్యములతో వైభవంగా వివాహం జరిగెను. శ్రీపాద శ్రీవల్లభుల అవతారం అజ్ఞానమనేడి అంధకారంను రూపుమాపుటకు వచ్చినది. ఆధ్యాత్మిక భౌతిక ప్రగతిలో జీవులకు ఏర్పడిన కుంటితనమును రూపుమాపుటకు వచ్చింది. అందువలన శ్రీదత్త ప్రభువులు కాలదేవతను కర్మదేవతను శాసించారు.
వారి శాసనములను అనుసరించి అజ్ఞానంధకారమునకు ప్రతిగా గుడ్డి బాలుడును, ప్రాకృతిక అప్రాకృతిక ప్రగతికి సంబంధించిన కుంటితనమునకు ప్రతిగా కుంటి బాలుడును రాజశర్మకు సంతానంగా కలిగారు. తమ ఇద్దరు బిడ్డలు ఈ విధంగా ఉన్నందుకు సుమతి రాజశర్మ ఎంతగానో బాధపడుచున్నారు. అయినవిల్లిలో ప్రసిద్ధమైన విఘ్నేశ్వరాలయం కలదు. ఒక పర్యాయము వారి బంధువులు ఆ విఘ్నేశ్వరుని మహాప్రసాదమును పీఠికాపురంనకు తీసుకొని వచ్చారు. సుమతి రాజశర్మలు ఆ ప్రసాదమును తీసుకున్నారు. ఆ రోజు రాత్రి సుమతి మహారాణికి స్వప్నమునందు ఐరావతము దర్శనమైనది. తదుపరి రోజులలో శంఖం, చక్రం, గద, కమలం, త్రిశూలం, వివిధమైన దేవతలు, ఋషులు, సిద్ధులు, యోగులు మొదలైన వారు స్వప్నంలో దర్శనమీయసాగారు. మరికొన్ని రోజులైన తదుపరి జాగ్రత్తావస్థలోనే దివ్య దర్శనములు కాజొచ్చెను. కళ్ళు మూసిన ఎడల తెర మీద బొమ్మల వలె దివ్య వర్చస్సులతో రకరకాల కాంతులతో తపస్సమాధులలో ఉన్న యోగులు, మునులు మొదలగు వారు దర్శనమిచ్చుచుండేరి. ఈ విషయమై సుమతి మహారాణి తన తండ్రి అయిన బాపనార్యుని సంప్రదించగా వారు ఇవన్నీయును సర్వశుభలక్షణములతో కూడిన మహాపురుష జననమును సూచించుచున్నవి అన్నారు. సుమతి మహారాణికి మేనమామ అయిన శ్రీధర పండితులు, అమ్మా సుమతి, రవి యొక్క జన్మ నక్షత్రమైన విశాఖకును శ్రీరామావతారమునకు సంబంధం కలదు. చంద్రుని జన్మ నక్షత్రమైన కృతికా నక్షత్రముకు శ్రీకృష్ణ అవతారమునకు సంబంధం కలదు. పూర్వాషాఢలో జన్మించిన అంగారకునికి శ్రీ లక్ష్మీ నరసింహ అవతారముకు సంబంధం కలదు. శ్రవణ నక్షత్రంలో జన్మించిన బుధునకును బుద్ధావతారంకు సంబంధం కలదు. పూర్వ ఫాల్గుని నక్షత్రంలో జన్మించిన గురుడునకు విష్ణువు అంశకు సంబంధం కలదు. పుష్యమి నక్షత్రంలో జన్మించిన శుక్రునకు భార్గవరామునికి సంబంధం కలదు. రేవతి నక్షత్రంలో జన్మించిన శనికి కూర్మావతారంకు సంబంధం కలదు. భరణి నక్షత్రంలో జన్మించిన రాహుకు వరాహావతారంకు సంబంధం కలదు. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన కేతువుకు మత్స్యావతారంకు సంబంధం కలదు. నీవు నన్ను ప్రశ్నించిన సమయం దైవ రహస్యానికి సంబంధించిన సమయం. అందువలన కోటాను కోట్ల గ్రహములు, నక్షత్రాలు, బ్రహ్మాండముల యొక్క స్థితిగతులను నిర్దేశించు దత్తప్రభువే జన్మించునా అని అనుమానంగా ఉంది అన్నారు. దత్తప్రభువు నిత్య వైభవ విభూతి. ఈ విషయంను సుమతి మహారాణి రాజశర్మతో చెప్పెను. అంతటా రాజశర్మ పూజా సమయంలో కాలాగ్నిశమన దత్తున్నే అడిగెదనెను. కాలాగ్నిశమనుని పూజించు సందర్భమున నరులు ఎవరూ చూడరాదు. పూజానంతరం దత్తుడు మానవ రూపంలో ఎదురుగా కూర్చొని మాట్లాడును. తదుపరి ఆ విగ్రహంలోనికి లయమైపోవును. ఇది నిత్యం జరుగు వ్యవహారం. రాజశర్మ అల్ప విషయములకు స్వార్థపూరిత సమస్యలను దత్తునకు నివేదింపడు. ఆ రోజు పూజా సమయంన దత్తుడు ప్రసన్నుడుగా తోచెను. పూజానంతరం దత్తుడు ఎదురుగా కూర్చొనెను. శ్రీధరా రా అని పిలిచెను. దత్తుని నుండి ఒక రూపం బయలుదేరి తన ఎదురుగా ధ్యాననిష్టమయ్యెను. తిరిగి తన వేలితో సైగ చేయుచు శ్రీధరా రా అని పిలిచెను.
వెంటనే ఆ రూపం దత్తునిలో లీనమయ్యెను. రాజశర్మకు ఇదంతయు ఆశ్చర్యంగా ఉండెను. శ్రీదత్త ప్రభువు రాజశర్మకు, నీవు ఇప్పుడు చూచిన రూపమే రాబోయే శతాబ్దములలో వచ్చు ఒకానొక అంశావతారం. నాలో లీనమైన జీవన్ముక్తులు సహితం నేను రమ్మని పిలిచిన వెంటనే వచ్చి తీరవలెను. పొమ్మని ఆజ్ఞాపించిన తక్షణం తెరచాటు కాక తప్పదు. నా యొక్క లీలా విభూతి కేవలం భూమికి మాత్రమే పరిమితం కాదు. ఈ బ్రహ్మాండములన్నీయు నా చేతిలోని ఆటబంతులు. నేను కాలితో ఒక్క తోపు తన్నిన ఎడల కోటాను కోట్ల యోజనంలో పడవలసిందే. నేను జనన మరణములకు అతీతుడను. ఇలా అనుచు రాజశర్మ భ్రూమధ్యమును తాకెను. వెంటనే రాజశర్మకు తాను ఒకానొక యుగములో విష్ణుదత్తుడను పేరుతో జన్మించినట్లును, తన భార్య సుశీల అను నామాంతరం గల సోమదేవమ్మగా జన్మించినట్లును జ్ఞాతమయ్యెను. గతమంతయు స్ఫురణకు వచ్చింది. శ్రీదత్తుడు ఈ విధంగా అనెను: నేను దత్తుడిగా దర్శనమిచ్చిన ఆ యుగములో మిమ్ముల్ని ఏదైనా కోరిక కోరికోమంటిని. మీరు సరి అయిన కోరికను కోరుకొనలేకపోయేరి. మీ ఇంట పితృశ్రాద్ధ దినమున భోజనమునకు రమ్మని పిలిచారు. సూర్యాగ్నులతో కలిపి శ్రాద్ధ భోజనం చేసి మీ పితృదేవతలకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తినిచ్చితిని. నేను శ్రీపాద శ్రీవల్లభ అవతారంను ధరింపదల్చాను. గత వంద సంవత్సరముల నుంచి ఈ భూమి మీద శ్రీపాద శ్రీవల్లభునిగా యోగులకును మహాపురుషులకును దర్శనమిస్తూనే ఉన్నాను. త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి పీఠికాపురంలో సవితృకాటక చయనమును చేసినాడు. ఆనాటి హోమభస్మం మహాపర్వతం వలె పేరుకొని పోయినది. ఆ పర్వత ఖండములను హనుమంతుడు స్వర్గ మర్త్య పాతాళంలోనికి తీసుకెళ్ళెను. మర్త్యలోకంనందు హిమాలయ పర్వత ప్రాంతముల ద్రోణగిరియందును మరికొన్ని ప్రాంతములందును వెదజల్లబడెను. హనుమంతుడు పర్వత ఖండములను తీసుకొని పోవు తరుణమున ఒక చిన్న ఖండము గంధర్వ నగరం ప్రస్తుతం గానుగాపురం నందు పడినది. గానుగాపురం భీమా అమరజా పవిత్ర సంగమ ప్రదేశం. శ్రీపాద శ్రీవల్లభ అవతారమును గుప్తపరిచిన తదుపరి మీన అంశ మీన లగ్నములందు నృసింహ సరస్వతిగా జన్మించి గంధర్వ నగరమునందు అనేక లీలలను చూపి శ్రీశైలం నందలి కదలీవనమున మూడు వందల సంవత్సరములు తపోసమాధినందు ఉండి ఆ తర్వాత స్వామి సమర్థ అను నామమున ప్రజ్ఞాపురమున నివసించి శని మీనంలోనికి ప్రవేశించినప్పుడు శరీరమును త్యజించెదను అని తెలిపారు. దత్తప్రభువు యొక్క ఈ మాటలు తన ధర్మపత్నికి రాజశర్మ వివరించెను. సత్య ఋషీశ్వరులైన బాపనార్యులు ఇలా అన్నారు: నాయనా రాజశర్మ, నీవు పూర్వయుగములలోని జన్మమునందు శ్రీదత్త ప్రభువుకి, సూర్యునికి, అగ్నికి శ్రాద్ధభోజనం పెట్టిన పుణ్యాత్ముడవు. ఈ జన్మమునందు ఏ రూపంలోనైనను దత్తుడు భోజనం పెట్టమని అడగవచ్చును. ఆనాడి పితృశ్రాద్ధ దినమైనను సరే, భోక్తలు భోజనం చేయుటకు ముందే అయినా సరే దత్తుడు భోజనం అడిగిన ఎడల నిరభ్యంతరంగా పెట్టవలసింది. అమ్మా సుమతి, ఈ విషయాన్ని నీవు గుర్తుంచుకొనుము. నాయనా శంకరభట్టు, దత్తప్రభువు యొక్క లీలలు అపూర్వములు, అచింత్యములు, ఇది వరకు ఎన్నడూ విననివి.
శ్రీపాద శ్రీవల్లభుల ఆవిర్భావము. ఒక మహాలయ అమావాస్య నాడు రాజశర్మ పితృశ్రాద్ధమునకు సంబంధించిన ఏర్పాట్లను చూచుచుండెను. అంతటా వీధి ముంగిట భవతీ భిక్షాం దేహి అని వినబడెను. అవధూతకు సుమతి మహారాణి భిక్ష ఇచ్చెను. ఏదైనా కోరిక కోరుకోమని అన్న ఆ అవధూతతో సుమతి, అయ్యా, తమరు అవధూతలు, మీ వాక్కులు సిద్ధవాక్కులు. శ్రీపాద శ్రీవల్లభ అవతారం అతి త్వరలోనే ఈ భూమి మీదికి ఆకర్షింపబడునని పెద్దలు సెలవిచ్చుచున్నారు. శ్రీదత్త ప్రభువు ఇప్పుడు ఏ రూపంలో సంచరించుచున్నారు? ఇప్పటికీ వంద సంవత్సరముల ముందు నుండి ఈ భూమి మీద శ్రీ దత్త ప్రభువు శ్రీపాద శ్రీవల్లభ రూపంన తిరుగుచున్నారని వినవచ్చుచున్నది. మీరు నన్ను కోరిక ఏదైనా కోరుకొమ్మన్నారు. నాకు శ్రీపాద శ్రీవల్లభ రూపమున చూడవలెనని కోరికగా ఉన్నది అని అడిగాను. ఆ మాటలు విన్న అవధూత భువనములు కంపించునంతగా వికటాట్టహాసం చేసిరి. సుమతి మహారాణికి తన చుట్టుపక్కల ఉన్న సమస్త విశ్వము క్షణంలో అదృశ్యమైనట్లు తోచింది. ఎదురుగా పదహారు సంవత్సరాల వయస్సు కల సుందర బాలుడు యతి రూపంలో ప్రత్యక్షమై, అమ్మా, నేనే శ్రీపాద శ్రీవల్లభుడును, నేను దత్తుడను. అవధూత రూపంలో ఉండగా శ్రీవల్లభ రూపమును చూపించమని నీవు కోరితివి. ఆ కోరికను తీర్చుటకు శ్రీవల్లభునిగా నీకు దర్శనమిచ్చుచుంటిని. శ్రీవల్లభ రూపంలో ఉన్న నన్ను నీవు ఏదైనా కోరిక కోరుకోవచ్చును. నీవు నాకు అన్నం పెట్టితివి. దానికి బదులుగా ఏదైనా వరమియ్యాలని అనుకుంటున్నాను. లోకమునంది జనులు సంకల్పరూపంగా పాపకర్మలను చేయునప్పుడు పాప ఫలితాలను పొందుతారు.
సంకల్పపూర్వకంగా పుణ్యకర్మలను ఆచరించిన పుణ్య ఫలితములు సిద్ధించును. ఏ రకమైన కామ్యములు లేకుండా పుణ్యకర్మలను ఆచరించుట అకర్మ అనబడును. ఇది సుకర్మ దుష్కర్మ కాదు. అకర్మ వలన పుణ్యం పాపమనునవి లేని మరి ఒక ఫలితం ఇవ్వవలసి వచ్చుచున్నది. అది భగవద్ ఆధీనమై ఉండును. అర్జునుడు అకర్మ చేయుట వలనే శ్రీకృష్ణుడు కౌరవులను చంపమనెను. అట్లు చంపుట వలన పాపం రాదని భావం. కౌరవ సంహారం భగవన్నిర్ణయం. మీ దంపతులు విశేషమైన అకర్మను చేసిరి. అందువలన లోకహితార్థమైన ఫలితంను ఏదో ఒకటి కలగజేయవలసి ఉంది. సంశయరహితురాలవై కోరికను తెలుపుకొనుము, తప్పక అనుగ్రహించగలను. శ్రీపాద శ్రీవల్లభ రూపమున దత్తుని దర్శనాంతరం సుమతి మహారాణికి కలిగిన సంకల్పం. ఆ దివ్యమంగళ విగ్రహమును చూసి సుమతి మహారాణి పాదములపై పడి నమస్కరించెను. శ్రీపాద శ్రీవల్లభులు సుమతి మహారాణిని లేవనెత్తి, అమ్మా, బిడ్డ కాళ్లపై తల్లి పడుట అసంబద్ధమైన విషయం, బిడ్డకు ఆయుక్షీణము కూడాను అనెను. అంతట సుమతి, శ్రీపాద శ్రీవల్లభ ప్రభు, నీవు నన్ను అమ్మా అని పిలిచితివి, కావున నేను తల్లిననియు నీవు బిడ్డవనియు అంగీకరించితివి. నీది సిద్ధవాక్కు కనుక ఆ మాటనే నిజం చేయుము. నీవు మాకు పుత్రునిగా జన్మించవలసింది అనెను. అంతటా శ్రీచరణులు ఈ విధంగా అన్నారు.
తదాస్తు. ఇప్పుడు నీవు దర్శించిన ఈ శ్రీపాద శ్రీవల్లభ రూపముననే నేను నీకు జన్మించెదను. తల్లి బిడ్డ పాదములపై పడుట బిడ్డకు ఆయుక్షీణము. నేను ధర్మకర్మ సూత్రములకు వ్యతిరేకముగా నడువను కనుక పదహారు సంవత్సరముల వరకు మాత్రమే మీ బిడ్డగా జీవించెదను అనెను. అందుకు సుమతి, అయ్యో ఎంతటి అపచారం కలిగింది, పదహారు సంవత్సరముల వరకు మాత్రమేనా ఆయుష్షు అని విలపించసాగెను. అందుకు శ్రీచరణులు ఈ విధంగా అన్నారు. అమ్మా, పదహారు సంవత్సరముల వరకు మీరు చెప్పినట్లే నడుచుకొందును. వర్షే షోడశే ప్రాప్తే పుత్రం మిత్రవ దాచరేతని ఉన్నది. పదహారు సంవత్సరాల వయస్సు ఉన్న పుత్రుని మిత్రుని వలె భావించవలను కాని ఆంక్షలను విధింపరాదు. నన్ను వివాహం చేసుకొనవలసిందని నిర్బంధించరాదు. నేను యతినై యథేచ్ఛగా విహరించుటకు అనుజ్ఞనీయవలెను. నా సంకల్పమునకు వ్యతిరేకంగా మీరు నిర్బంధించిన నేను మీ ఇంట నుండవాడను కాను అని పలికి వెంటనే వడివడిగా పయనమై వెళ్ళిపోయెను. సుమతి మహారాణి నోటమాట రాక కొంతసేపు అలాగే ఉండెను. జరిగిన వృత్తాంతమును సుమతి తన భర్తకు వివరించెను. అంతటా అప్పలరాజు శర్మ, సుమతి విచారింపకుము, శ్రీదత్తుడు ఈ ప్రకారంగా మన ఇంటికి భిక్షకు వచ్చునన్న విషయమును మీ నాయన సూచన ప్రయాకంగా ఇంతకు ముందే తెలియజేసెను. శ్రీదత్తుడు కరుణాసముద్రుడు. శ్రీపాద శ్రీవల్లభ జననము కానిమ్ము, తదుపరి మనము ఆలోచించుకొనవచ్చును అని పలికెను. అప్పలరాజు ఇంటికి అవధూత వచ్చెనన్న వార్త ఊరంతయు పాకింది. పితృదేవతలకు అత్యంత ప్రాముఖ్యమైన ఈ మహాలయ అమావాస్య రోజున బ్రాహ్మణుల భోజనం చేయుటకు ముందే అవధూతకు భిక్ష ఇవ్వబడెనన్న విషయము చర్చించబడుచుండెను. శ్రీ బాపన్నావధానులు ఇలా అన్నారు. శ్రీపాద శ్రీవల్లభ జననము అందరూ అనుకొనుచున్నదే. అవధూతకు సాష్టాంగ ప్రణామము చేయుట విహితమే. అందువలన సుమతి యొక్క దోషం ఏమీ లేదు. బిడ్డగా జన్మించినప్పుడు సాష్టాంగం పడుట ఆయుక్షీణకరం కనుక అవధూత వేషంలో ఉన్నప్పుడు సాష్టాంగం చేయుట తప్పు విషయం కాదు. ఈ విషయమై పీఠికాపుర బ్రాహ్మణ్యం ఈర్ష్య వహించి ఉండెను. అందులో నరసావధానులు అను పండితుడు చాలా ఈర్ష్యను కలిగి ఉండెను. అమావాస్య రోజున అందరూ పితృకార్యమున నిమగ్నమై ఉందురు. భోక్తల యొక్క విషయము గడ్డు సమస్య అయ్యెను. శ్రీ బాపనార్యులు మాత్రం అప్పలరాజు ఇంట ఎట్టి ఆటంకమును కలగదని సెలవిచ్చెను. శ్రీ రాజు శర్మ కాలాగ్నిశమనుని ధ్యానమున ఉండెను. ఇంతలో భోక్తలుగా ఉండుటకు ముగ్గురు అతిథులు వచ్చారు. పితృకార్యం నిరాటంకంగా సాగిపోయెను. నాయనా శంకరభట్టు, ఆ రోజున వైశ్యులకు వేదోక్త ఉపనయనమునకు అధికారమున్నదా లేదా అన్న విషయము ప్రధాన చర్చనీయాంశమైనది. బ్రాహ్మణ పరిషత్తు సమావేశమైంది. బంగాళదేశం నందలి నవద్వీపం నుండి ఆశుతోషుడను పండితుడు పాదగయా క్షేత్రమునకు వచ్చెను. అతని వద్ద అత్యంత ప్రాచీనమైన నాడీ గ్రంథం ఉండెను. అతడు కూడా పండిత పరిషత్తునకు ఆహ్వానించబడెను. శ్రీ బాపనార్యులు ఈ విధంగా సెలవిచ్చారు. నియమనిష్టలలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు సమానంగానే ఉన్నారు. కావున వీరికి వేదోక్త ఉపనయనము ధర్మవిహితమే.
తక్కుంగల వర్ణముల వారెవరైనా ఉపనయనం కోరిన ఎడల పురాణోక్తంగా చేయవచ్చును. జ్ఞానసిద్ధిని పొందుటకు కులము, లింగము, వయస్సు అనునవి ఆటంకములు కాదు. సిద్ధపురుషులలో వైశ్యమునులు కూడా కలరనియు, లాభాదుడను వైశ్యమహర్షి దత్తానుగ్రహం వలన సిద్ధుడయ్యననియు, లాభాద మహర్షి దయ ఉన్న ఎడల మానవుడు చేయు ప్రతి పనియందును లాభాదులు కలుగుననియు వక్కానించెను. ఈ విధమైన నిర్ణయం నరసావధానులు అను పండితునికి బాధాకరమయ్యెను. నరసావధానులు పిడివాదం చేయుటలో నేర్పరి. అతనికి బగలాముఖి దేవతా ఉపాసన కలదు. ఆ దేవతను అతడు ప్రతిరోజు అర్చించును. వాదమునకు ముందు అతడు తన ముఖమును ప్రక్షాళనము చేసుకొని బగలాముఖి మంత్రమును చదువుకొనును. తదుపరి వాదమునకు దిగును. ఆ సమయమునందు అతనిని నిర్జించుట అసాధ్యము. శ్రీ బాపనార్యులు అనేక కోట్ల గాయత్రి మంత్రమును జపించిన పుణ్యాత్ములు. వారు ఇరువురు ఘర్షణోపేతమైన వాదములకు ఏనాడునూ దిగలేదు. నరసావధానులు ముఖ ప్రక్షాళనం చేసుకొని మంత్రమును జపించుకొనెను. శ్రీపాద శ్రీవల్లభులు బహు చిన్న వయస్సు నుండి మాతామహులతో అత్యంత సాన్నిహిత్యం కలవారు. అందువలన బ్రాహ్మణ పరిషత్తు సమావేశములప్పుడు కూడా వారు తాతగారితో వచ్చుచుండిరి. ముద్దులొలుకు ఆ పసిబాలుని ఎవరునూ ఆటంకపరచువారు కారు. ఈ రోజున నరసావధానులకు శ్రీవల్లభులు సభలో ఉండుట అయిష్టంగా ఉండెను. మహాపండితుల సభకు పిల్లవాడు వచ్చుట నరసావధానులకు తప్పుగా తోచెను. బగలా మంత్రమును చదువుకొని వాదమునకు ఉపక్రమింపబోవుచు శ్రీపాదులను ఉద్దేశించి నీవెలా వచ్చితివి అని అడిగెను. అందుకు శ్రీపాదులు, తాత, పిలువని పేరంట్రమునకు వచ్చుట పాడి కాదా? నీవు నన్ను విధి విధానమున పిలిచిన కారణముగా వచ్చితిని. నీవు పొమ్మనిన ఎడల పోయేదను, నాకేమి? నేను స్వేచ్ఛాజీవిని, బాలకుడను అనెను. నరసావధానులు శ్రీపాదుల వారిని పొమ్మని గర్జించిరి. శ్రీ రాజుశర్మ తన కుమారుణ్ణి తీసుకొని వెళ్ళిపోయెను. వాదమునకు ఉపక్రమింపబోయిన నరసావధానులకు వాక్కు రాలేదు. అతను నోరెంత పెకలించినను నోటమాట రాలేదు. ఇదంతయును గమనించుచున్న ఆశుతోషుడు సంబరముగా నవ్వెను. సభలో శ్రీ బాపనార్యుల మాట చెల్లెను. వైశ్యులకు వేదోక్త ఉపనయనం నిర్ణయింపబడెను. ఆశుతోషుని వద్దనున్న నాడీ గ్రంథముల గురించి చర్చ జరిగెను. నాడీ గ్రంథం నందు సాంద్ర సింధు వేదమునందు చెప్పబడిన గణితం ప్రకారమే శ్రీపాద శ్రీవల్లభుల జననం నిర్ణయింపబడవలెనని సూచించబడెను. శ్రీపాదులు గణేశ చతుర్థి నాడు ఉషక్కాలంలో సింహలగ్నం నందు చిత్తా నక్షత్రమున తులారాశిలో జన్మించినట్లు నిర్ణయించబడినది. శ్రీపాదుల వారి గురించి చెప్పిన దానిలో వారు శ్రీ దత్తావతారులనియు వారి చరణముల యందు సర్వ శుభలక్షణములు కలిగియుండుటచే శ్రీపాద శ్రీవల్లభ నామం వారికి సార్థక నామధేయమనియు వారి జన్మకుండలిని ఎవరికీ ఇయ్యరాదని అది కాలవశమున త్రిపుర దేశం నందలి అక్షయ కుమారుడు అను జైన మతస్థుని వంశీకుల నుండి శ్రీపీఠికాపురంనకు చేరునని అదంతయు దైవలీల ప్రకారం జరుగుతుందని తెలుపబడెను.
ఆశుతోషుడు శ్రీపాదవల్లభుల దర్శనంకు వారి గృహంనకు వెళ్ళెను. శ్రీవల్లభులు ఈ విధంగా అన్నారు: ఈ రోజు చిత్తా నక్షత్రం. నా జన్మ నక్షత్రం నాడు ఎవరైనను నన్ను ఆరాధించిన ఎడల నేను మిక్కిలి సంప్రీతుడనైతెను. నీవు నిష్కల్మష భక్తితో వచ్చితివి కనుక నిన్ను అనుగ్రహించుచున్నాను. నీకేమి కావాలో కోరుకొమ్మనెను. అంతటా ఆశుతోషుడు, ప్రభు, నరసావధానులు బగలాముఖి ఆరాధకులని తెలిసింది. వారిని ఆశ్రయించి అంబికను దర్శించాలని అనుకున్నాను. నా కోరిక అడియాస అయింది. వారి యందు అంబిక కినుక వహించిందని నేను గ్రహించి తిని అనునంతలో శ్రీపాదులు ఈ విధంగా అన్నారు. అతడు ఆరాధించు అంబికను నేనే. నన్ను పొమ్మని చెప్పినంతనే అప్పటి వరకు నరసావధానులు సూక్ష్మ శరీరంను అంటుపెట్టుకుని ఉన్న అంబిక నాలో లీనమైపోయింది. నేను సర్వదేవీ దేవతా స్వరూపుడను. అంబిక దర్శన భాగ్యంను పొందుము అని వారు ఆశుతోషునకు శ్రీ బగలాంబికగా దర్శనమిచ్చెను. సంతుష్టుడైన ఆశుతోషుడు శ్రీచరణుల ఆదేశం మేరకు పెనుశిలకోన అరణ్యం నందలి కణ్వ మహర్షి తపోభూమికి పయనమయ్యెను. కణ్వ మహర్షికి సంబంధించిన వాజసనేయి శాఖలో మహారాష్ట్ర దేశమున తిరిగి అవతరించదని తెలిపెను. తిరిగి నేను అవతరించినప్పుడు నిన్ను అనుగ్రహించెదను. నా ముఖ్య శిష్యులలో ఒకడిగా నీ ఉందువు. నా యొక్క అద్భుత లీలలను కనులారా గాంచెదవు. వెనువెంటనే ప్రయాణం కమ్మని హెచ్చరించెను. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.